నిజానికి భీష్మ పితామహుడు శ్రీ విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించినది మాఘ శుక్ల అష్టమి నాడు. కానీ ఆ తరువాత ఆయన తన భౌతికమైన దేహాన్ని త్యాగం చేసిన తదుపరి ఆయనకి జరిపే సంస్కారాలన్నిటినీ కూడా ముగించి ఆ తర్వాత దానిని లోకానికి పాండవులు వెలువరించడం చేత, అది ఈనాడు కావడం చేత దీనిని భీష్మ ఏకాదశి అని కీర్తించారు మన పెద్దలందరూ కూడా. భగవద్గీత అవతరించింది మార్గశీర్ష మాసపు సంధ్యలో, అంటే ఆశ్వయుజం పూర్తయి మార్గశీర్ష మాసపు ముందు వచ్చేటటువంటి అమావాస్య దినపు సమయంలో మహాభారత సంగ్రామానికి రంగం సిద్ధమైంది. ఆ మొదటి దినాన యుద్ధ ఆరంభంలోనే అర్జునుడికి కలిగినటువంటి నైరాస్యాన్ని నివారించడానికి శ్రీకృష్ణుడు చేసిన అద్భుతమైన ఉపదేశం కదా భగవద్గీత. అంటే మార్గశీర్షపు మొదటి రోజున అవతరించింది భగవద్గీత అయినా దానిని ఏకాదశి దాకా వెలుగు లోకానికి చూడలేదది. ఆ వేళ చేసిన ఉపదేశం అక్కడ కృష్ణుడు ఉపదేశం చేస్తే అర్జునుడొక్కడే విన్నాడు. కానీ ఆ తదుపరి 11వ రోజు దాకా అది పైకి రాలా. 11వ రోజున ధృతరాష్ట్రుడు ఏం జరిగింది అసలక్కడా అని వేసిన ప్రశ్నకి సమాధానంగా సంజయుడు మొదటి నుంచి జరిగిన దానిని వివరించే సందర్భంలో గీత లోకాన్ని చూసింది. ఏనాడు లోకాన్ని చూస్తే ఆనాడే కదా దానికి జయంతి లేదా దానికి పుట్టినరోజు మనవాళ్ళు చేస్తారు. భగవద్గీత అలా మార్గశీర్ష శుక్ల ఏకాదశి నాడు లోకాన్ని చూడడం వల్ల దానికి గీతా జయంతి అని పేరు వచ్చినట్టే శ్రీకృష్ణుడు భీష్ముడి ద్వారా చేయించినటువంటి మహోపదేశం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా చెప్పిన ఆయన, దానిని విన్నటువంటి పాండవాదులు అక్కడ ఉన్నారు. వారికి మాత్రమే అది తెలుసును. అయితే తరువాత ఏకాదశి నాటికి అది వెలుగు చూడటం చేత ఈ ఏకాదశి నాడు సహస్రనామ జయంతిగా దీనిని కీర్తిస్తారు. ఈరోజు అది ఈనాడు మనమందరం కూడా ఆ స్తోత్రాన్ని, మహానుభావులు చేసినటువంటి ఉపకారాన్ని స్మరించుకునే రీతిలో చెప్పుకుందాము, మనందరం కలిసి చేద్దాము అని ఇక్కడ చేరాం. ఈ పారాయణ కేవలం వ్యక్తిగతంగా చేసేవానికి క్షేమాన్నిస్తుంది, విన్నవానికి క్షేమాన్నిస్తుంది, అన్నవానికి క్షేమాన్నిస్తుంది. మనం చేసే పారాయణ ఆకాశం అంతటా వ్యాపిస్తే అన్ని దిక్కులకి క్షేమాన్నిస్తుంది ఇది. అందుకు ఈ పారాయణ విశ్వశాంతిదాయకమని మనమందరం కూడా ఒక ప్రేమ భావనతోటి, విశ్వాస భావనతోటి ఈ పారాయణని ఇక్కడ అందరం కలిసి చేద్దాం. దానికి పూర్వరంగంగా మన పెద్దలు రెండు మాటలు మనకి తెలియచేస్తే దానిని విని అప్పుడు మనం పారాయణని ప్రారంభం చేస్తాం. ఈ పారాయణని మనందరి చేత జరిపించేటటువంటి మహనీయుడు శ్రీరామచంద్ర ప్రభు ఇక్కడ రెండు రూపాల్లో వేంచేసి ఉన్నాడు.